హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఏందబ్బా ఇక్కడ ఏమో చూపిస్తుంది అనుకున్నారా? ABCD charts అండి. ఈరోజు అయితే మా గలీలో ఒక ఆమె అయితే వచ్చిందనమాట. ఈ చార్ట్స్ అని పట్టుకొని ఇంకా చాలా ఉన్నాయి చార్ట్స్ అయితే. సో నేను ప్రజెంట్ అయితే మా చిన్నోడు 3 ఇయర్స్ కాబట్టి సో ABCDలు 1 2 3లు నేర్పిద్దామని అయితే తీసుకున్నాను అనమాట. సో ABCDలు అయితే Z వరకు ఉన్నాయి విత్ యానిమల్స్ అనమాట. అలాగే 1 2 3లు కూడా 100 వరకు ఉన్నాయి అనమాట. మంచి ఈజీగా నేర్పించవచ్చు పిల్లలకి. ఎంత కాస్ట్ పడుతుందో మీరు గెస్ చేసి చెప్పండి, నేను లాస్ట్లో చెప్తాను. కానీ ఇది బాడీ లోపల మన పార్ట్స్ ఉంటాయి అవి చూపిస్తున్నారు. నేను ముందు ఏమనుకున్నానంటే మన lips, where is your lips అవన్నీ ఉంటాయి కదా, అవి తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే వాడికి అన్నీ వచ్చు అనమాట. Where is your lips, where is your eyes, where is your eyebrows అన్నీ చూపిస్తాడు అనమాట. హ్యాండ్స్ అవన్నీ చూపిస్తాడు అడిగితే. సో వానికి అవి వచ్చు కదా, ఇవి ఒకసారి ట్రై చేద్దాం కొత్తగా ఉందని చెప్పేసి అయితే ఇది తీసుకున్నాను. సో కాస్ట్ ఎంత పడి ఉంటుందో గెస్ చేయండి. నాకైతే 30 రూపీస్ ఒకటి అన్నది ఈచ్, కాకపోతే 25 రూపీస్కి ఒకటి అయితే ఇచ్చేసింది అనమాట. 3 75 రూపీస్ అయితే ఇచ్చేసిన. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.